గేదె హైట్ చూడండి, నా హైట్ ఉంది ఇది. దీని దగ్గర ఇప్పుడు 12 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న.
12 రెడీ ఉన్నాయా?
12 లీటర్ రెడీగా ఉన్నాయి. మీరు వచ్చి 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసినాకనే తీసుకెళ్ళొచ్చు అన్న.
పాల కెపాసిటీ అందాది ఇది?
ఇది ఇప్పుడు దీనికి కూడా 14 లీటర్ అన్న, 12 లీటర్ రెడీగా ఉన్నాయి. 12 లీటర్ తక్కువ ఉంటే తీసుకోవద్దు అన్న గేదె ఇది.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ సంగారెడ్డి దగ్గర ఉన్నాం. బఫెలోస్ అయితే ఉన్నాయని చెప్పారు. ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. తమ్ముడు, ఇప్పుడు ఒకసారి మీ పేరు, మళ్ళీ ఒకసారి అడ్రస్ ఒకసారి రైతులకు చెప్పరా?
నమస్తే అన్న, మన పేరు అక్షయ్ అన్న. మన అడ్రస్ వచ్చి సంగారెడ్డి దగ్గర రుద్రారం విలేజ్ అన్న. ప్రస్తుతం మన దగ్గర haryana నుంచి వచ్చినాయి అన్న. haryana నుంచి 10 గేదెలు అయితే వచ్చినాయి మన దగ్గర.
ఓకే, 10 ఉన్నాయి haryana బ్రీడ్కి సంబంధించింది.
10 ఉన్నాయి.
ఓకే, ఈరోజు ఉదయమే వచ్చినాయి.
అవి మార్నింగ్ వచ్చినాయి అన్న. ఇవి ఉదయం వచ్చినాయి.
ఓకే, ఎన్ని రోజులు టైం పట్టింది మనకు అందాదా?
మనకు 6 రోజులు టైం పట్టింది అన్న.
6 రోజులు టైం పట్టింది.
6 రోజులు టైము, 4 స్టాపులు మనకి haryana గేదెలు రానికే.
4 స్టాపులు పట్టింది. ఓకే, ఎట్లా ఉన్నాయి రేట్, ఎట్లా ఉన్నాయి ఇప్పుడు దీని గురించి ఒకసారి చెప్పరా? ఎన్నో అయితే ఉంటుంది ఇది అందాది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలు ఉంది. పాల కెపాసిటీ
ఇది పాల కెపాసిటీ మనకి 15 లీటర్లది అన్న.
15 లీటర్లు.
ఇప్పుడు దీని దగ్గర 6 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న టైంకి.
టైంకి 6 లీటర్. ఎన్ని రోజులు అవుతుంది అందాదా డెలివరీ అయ్యేది?
ఇది డెలివరీ 10 డేస్ అవుతుంది అన్న.
10 డేస్ అవుతుందా? ఓకే, 10 రోజులు అవుతుందని చెప్తున్నారు. ఇదైతే 6 లీటర్ పాలు చూసుకోవచ్చు ఇక్కడ రైతులు. 6 2.
చూసుకోవచ్చు అన్న, 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసుకోవచ్చు.
ఓకే, పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. 6 లీటర్ల పాలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. మొత్తం కూడా ఎన్ని ఉన్నాయి తమ్ముడు మొత్తం బర్రెలు?
మన దగ్గర ఇప్పుడు 10 రెడీగా ఉన్నాయి అన్న.
ఈ దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది గిట్ట మనకి సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇది గిట్ట మనకి 15 లీటర్ కెపాసిటీ, ఇప్పుడు 12 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న దీని దగ్గర.
12 లీటర్లు. ఓకే, 15 లీటర్లు ఇచ్చేది. 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, చూసుకోవాలండి. మీరు దగ్గర ఉండి ఇక్కడ చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు.
అన్నిటి దగ్గర నేను ఏమంటాను అన్న, 5 6 5 6 రెడీగా ఉన్నాయి ఇప్పుడు టైంకి. మనం 15 లీటర్ చెప్పినా 15 లీటర్ ఇక్కడ దుబ్బెడతాం, కానీ కస్టమర్కి అయితే మనం 12 లీటర్ గ్యారంటీ ఇస్తున్నాం మన అవతల డైరీలో.
చూపిస్తారు 12 లీటర్లు. ఓకే, ఇంటి దగ్గర మనకు గ్యారంటీ. ఓకే, 12 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. అన్నీ కూడా చూసుకోవచ్చు. బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే
అన్ని దూడలు బి 10 రోజుల లోపే ఉన్నాయి అన్న. అన్నిటి దూడలు, అన్నిటికీ దూడలు గిట్ట ఉన్నాయి, అన్నిటికీ దూడలు ఉన్నాయి.
దూడలు ఉన్నాయి. 10 రోజుల లోపే ఉన్నాయి దూడలు కూడా అని చెప్తున్నారు. చూపిస్తాను అవి కూడా మీకు ఒకసారి. ఇబ్బంది మరి చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి 10 డేస్ అవుతుందా డెలివరీ అయ్యి? అన్నీ
ఏ రకం అన్ని 10 డేస్ లోపే ఉన్నాయి అన్న అన్ని దూడలు.
10 డేస్ లోపే ఉన్నాయి. ఓకే, 10 రోజుల లోపే ఉన్నాయని చెప్తున్నారు. మనకి haryana లో రేట్ ఎట్లా ఉన్నాయి తమ్ముడు ఇప్పుడు మన రేట్లు ఎట్లా?
ఇప్పుడు haryana లో ఇప్పుడు అయితే haryana లో అక్కడనే 1,10,000, 1,05,000, 1,15,000, 1,20,000 గేదె క్వాలిటీ మీద ఉన్నాయి అన్న.
ఓకే, ఇప్పుడు మన దగ్గర రేట్లు ఎట్లా? మన దగ్గర
ఇప్పుడు మన దగ్గర అయితే ఈ గేదెలు అయితే మనకు 135 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అన్న.
135.
135 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 155 దాకా ఉన్నాయి అన్న.
ఓకే, 1,35,000 నుంచి 1,55,000.
మన దగ్గర పాల milk కెపాసిటీ వచ్చి 12 లీటర్స్ నుంచి 16 లీటర్స్ దాకా ఉన్నాయి అన్న.
16 లీటర్స్ వరకు. ఓకే, ఇప్పుడు తెస్తున్న గేదె ఒకసారి డీటెయిల్స్ చెప్పరా? ఇది
ఇది కూడా మనకు సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉందా?
ఇది కూడా రెండో లాక్టేషన్.
ఓకే, చూసుకోవచ్చు. రెండో ఈతలో ఉన్న గేదె ఇది.
దీని దగ్గర గిట్ట 16 లీటర్స్ రెడీగా ఉన్నాయి అన్న. ఇప్పుడు 16 లీటర్ కెపాసిటీ, 15 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న ఇప్పుడైతే గేదె దగ్గర.
16 లీటర్లు రెడీగా ఉన్నాయి కెపాసిటీ. ఓకే,
మీరు 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసుకోండి. దీనికి గిట్ట ఆడిది కూడా ఉంది అన్న. దీనికి ఫీమేల్ కాల్ఫ్ ఉంది.
ఓకే, ఫీమేల్ కాఫ్ ఉంది.
దీని అడ్డర్ గిట్ట చూసుకోండి అన్న, టైట్ అడ్డర్.
ఓకే, చూసుకోవచ్చు.
Tight udder 6 litre capacity అన్న.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. 16 లీటర్ కెపాసిటీ,
మనం ఏంటంటే కస్టమర్కి ఎవరికైనా ఎంత పెద్ద గేదె తీసుకున్నా 12 లీటర్ అనేది గ్యారంటీ ఇస్తున్నాం అన్న.
12 లీటర్లే. ఓకే, 12 లీటర్ milk కెపాసిటీ అయితే ఇక్కడైతే గ్యారంటీ ఇస్తున్నామని చెప్తున్నారు. చూసుకోండి, మనం ఎక్కడైనా కూడా మనం చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. రేట్ల విషయం అయితే 1,35,000 నుంచి ఉన్నాయండి, 1,55,000 వరకు ఉన్నాయని చెప్పారు. క్వాలిటీని బట్టి రేటు ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు ఉంటుందా? 1,35,000 స్టార్టింగ్.
1,35,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 1,55,000 దాకా ఉన్నాయి అన్న ఈ మన haryana బ్రీడ్ అయితే
ఓకే ఓకే. ఇది వచ్చేసి
అన్న. ఇది మనకి ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలు ఉందా? పాల కెపాసిటీ ఉందా?
మీరు ఒకసారి గేదె హైట్ చూడండి అన్న, గేదె హైట్ చూడండి, నా హైట్ ఉంది, ఇది 6 ఫీట్ ఉంటుంది.
అవును.
అంటే మనం 5'9 ఉన్నాం, 5'10 అనుకోండి, జరం తక్కువ 6 ఫీట్ ఉంది గేదె అయితే.
ఓకే,
దీని దగ్గర ఇప్పుడు 12 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న.
12 రెడీ ఉన్నాయా?
12 లీటర్ రెడీగా ఉన్నాయి.
ఓకే, 14 లీటర్ల వరకు ఇస్తుంది.
ఇది 14 లీటర్ల దాకా ఇస్తుంది అన్న. ఇది ఒకసారి మీరు హైట్ చూసుకోవచ్చు, ఈయన హైట్ ఉంది దగ్గర దగ్గర
ఓకే, అవును. ఎంత యాక్చువల్ milk కెపాసిటీ? 14 16?
14 లీటర్ కెపాసిటీ అన్న. ఇప్పుడు 12 లీటర్ రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
14 లీటర్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. 12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఉండడానికి అంతా రూమ్స్ ఉన్నాయి తమ్ముడు, వేరే ఊరు నుంచి వస్తే రూమ్.
మన దగ్గర ఇక్కడ రూమ్లు ఉన్నాయి, పక్కకి హోటళ్ళు ఉన్నాయి. ఆ హోటల్లో మనమే అకామిడేషన్ ఇస్తాం వాళ్ళకి, ఫుడ్ గిట్ట అంతా మనదే.
ఓకే
మీరు వచ్చి 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసినాకనే తీసుకెళ్ళొచ్చు అన్న.
ఓకే, పాలు చెక్ చేసుకోవడానికి అయితే ఉండడానికి రూమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి. ఇక్కడ ఫామ్లో కనబడుతున్నాయిగా. మొత్తం గుజరాత్ తెచ్చేగా, ఈసారి haryana తీసుకొచ్చారా తమ్ముడు?
haryana గిట్ట తెచ్చినాం, గుజరాత్ గిట్ట ఉన్నాయి అన్న. ఇందులో ఒక 4-5 గేదెలు ఉన్నాయి. అంటే గుజరాత్ ఒక లోడ్ తెచ్చి ఒక కస్టమర్ 6 buffalo తీసుకుండు, ఒక 4 గేదెలు మిగిలినాయి.
ఉన్నాయి గుజరాత్ కూడా. ఓకే ఓకే,
అవి గిట్ట ఎవరైనా గుజరాత్ కావాలంటే గుజరాత్ గిట్ట ఉన్నాయి మన దగ్గర.
గుజరాత్ కూడా ఉన్నాయి. ఓకే, గుజరాత్ haryana గేదెలు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా ఇప్పుడైతే 10 ఉన్నాయా సేల్కి? 10 అయితే సేల్కి ఉన్నాయని చెప్తున్నారు.
10 ఉన్నాయి అన్న.
గుజరాతీ 4 ఉన్నాయి,
గుజరాతీ ఒక 4 ఉన్నాయి. మళ్ళీ రేపైన ఎల్లుండి ఒక బండి వస్తుంది గుజరాతీ మనది.
బండి వస్తుంది. ఓకే, అన్నీ కూడా మనకైతే ఇక్కడ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయని చెప్తున్నారు.
ఇది కూడా 14 లీటర్ కెపాసిటీ అన్న.
14 లీటర్ల? ఓకే, చూసుకోవచ్చు.
14 లీటర్ కెపాసిటీ.
14 లీటర్ల కెపాసిటీ గల buffalo. ఎన్నో అయితే ఉంటుంది అందాది?
ఇది మనకి సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది
రెండో ఈతలో ఉందా? ఓకే, ఇప్పుడు ఎన్ని ఇస్తుంది పాలు?
ఇప్పుడు దీని దగ్గర 12 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న.
12 లీటర్ రెడీ ఉన్నాయి. ఓకే ఓకే, 12 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 14 లీటర్లు అని చెప్పడం జరిగింది.
ఇది దీని కూడా ఆర్డర్ చూసుకున్నా, టైట్ ఆర్డర్, లోపల వస్తుంది, లోపల సంఖ దీనిది పొదుగు అనేది లోపలది ఉంటుంది, టైట్ ఉంటుంది ఆర్డర్ చూసుకోండి.
ఓకే, లోపల సంఖ్య. ఓకే ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా మనం అయితే అడుగుదాం.
అండ్ ఇది మన ఫస్ట్ లాక్టేషన్ అన్న.
తొలితలో ఉందా? పాల కెపాసిటీ అందాది ఇది?
ఇది ఇప్పుడు దీని కూడా 14 లీటర్ అన్న, 12 లీటర్ రెడీగా ఉన్నాయి. 12 లీటర్ తక్కువ ఉంటే తీసుకోవద్దు అన్న గేదె. ఇది ఫస్ట్ లాక్టేషన్ అనే 12 లీటర్ పాలు రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
ఓకే, 12 లీటర్ చూసుకో. ఓకే,
మీరు దీని రింగ్ క్వాలిటీకి చూడవచ్చు, దగ్గర రింగ్ ఉంది దీని, రూపాయి రింగ్ అంటారు దీన్ని.
12 లీటర్లు అయితే ఇప్పుడు చూసిన తర్వాతనే తీసుకోవచ్చు రైతు.
ఒకసారి దీని అడర్ గిట్ట చూసుకోండి అన్న మీరు, దీని అడర్ గిట్ట చూసుకోండి, టైట్ అడర్.
ఓకే ఓకే, దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకున్న తర్వాత తీసుకోపోండి.
ఇంకా మీరు దీనికి సన్ల మధ్యలో గ్యాప్ గిట్ట చూడండి, టిస్ మధ్యలో గ్యాప్ గిట్ట చూడండి.
మధ్యలో టీట్స్ మధ్యలో రొమ్ముల మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. 4 దారాలు చూసుకోండి. అట్లాగే వీటి మధ్యలో గ్యాప్ కూడా సమానంగా ఉంటే చూసుకోవచ్చు మీరు.
మంచి.
ఇది ఇప్పుడు ఇంకా ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇంకో 2 ఈతలు అయితే గేదె ఇంకా హైట్ కానీ కొంచెం కొంచెం హైట్ అవుతుంది, కొంచెం సైజ్ కానీ దీని అడర్ క్వాలిటీ కానీ ఇంకా మంచిగా అవుతుంది అన్న.
ఓకే, మంచిగా అవుతుంది. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాది ఇది 14 లీటర్ల పాల కెపాసిటీ.
ఇది కూడా 14 లీటర్లు అన్న.
అన్నీ కూడా
ఇది బి మనకి రింగ్ క్వాలిటీ చూసుకుంటా అన్న దీని కూడా.
ఓకే, రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 14 లీటర్ 12 లీటర్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు దీని దగ్గర కూడా 12 లీటర్ అడిగినాయి అన్న.
12 లీటర్ రెడీగా ఉన్నాయి. ఓకే, అన్నీ కూడా 12. ఎన్ని అయితే ఉంటుంది తమ్ముడు ఇది?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న. మనకి గేదె సైజ్ కూడా చూసుకున్నా అన్న, హైట్ కానీ సైజ్ కానీ
Second lactation. Okay, దీని అడ్డర్ క్వాలిటీ కూడా హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు అండి. దూడలు అయితే అన్నిటికీ ఉన్నాయి.
అన్నిటికీ దూడలు ఉన్నాయన్న.
ఓకే, దూడలు అయితే అన్నిటికీ ఉన్నాయి. 4 రూములు కూడా చూసుకోండి మీరు, దారాలు చూసుకోవచ్చు. పాలు అయితే చెక్ చేసుకొని ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్తున్నారు.
పాలు చెక్ చేసుకొని 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసినాక తీసుకెళ్ళొచ్చు అన్న.
ఓకే, పాలు చూసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది. అన్ని చిన్న సైజు ఉన్న పాలు ఎక్కువ ఇస్తాయి కూడా. చిన్న సైజు రెండో ఈతలో ఉంది.
అది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే,
ఇంకేంటంటే ఇంకో నెక్స్ట్ ఈతల మనకి గేదె కానీ కొంచెం హైట్ కానీ మన సైజ్ కానీ పెరుగుతుంది ఇంకా.
పెరుగుతుంది. ఓకే, రెండో ఈత కాబట్టి చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, కొంచెం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి అనుకుంటూ చెప్పడం జరుగుతుంది.
మీరు దాని రింగ్ క్వాలిటీ
పాలు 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 కూడా పెరిగే ఇంక్రీజ్ అవుతాయని కూడా చెప్తున్నారు.
ఇది కూడా మనకు థర్డ్ లాక్టేషన్ అన్న.
మూడో ఈతలు ఉందా? పాల కెపాసిటీ అందాదా?
ఇది మన దగ్గర 6 లీటర్స్ రెడీగా ఉన్నాయి అన్న. దీని దగ్గర ఎవరికైనా కస్టమర్ 2 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం.
12 లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తానని చెప్తున్నా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దూడ ఉందా దీని కింద కూడా?
ఉందన్న, దూడ ఉంది దీని కూడా.
దూడ ఉంది దీని కింద చూసుకోవచ్చు. థర్డ్ లాక్టేషన్ buffalo 16 లీటర్లు అయితే ఇప్పుడు 12 లీటర్ల ఇప్పుడు గ్యారంటీ
ఇది 12 లీటర్ అన్న. ఇంత పెద్ద గేదె తీసుకుని మన దగ్గర 12 లీటర్ గ్యారంటీ.
12 లీటర్లే. ఓకే, ఎంత పెద్ద తీసుకున్నా కూడా 12 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చూపిస్తామని కూడా ఇక్కడైతే చెప్తున్నారు. చూసుకోండి, వాటి పాల కెపాసిటీ అయితే 12 లీటర్లు చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు. 1,35,000 నుంచి 1,55,000 వరకు గేదెల రేట్లు ఉన్నాయి. అన్నీ కూడా రెండో అయితే మూడో అయితే గేదెలు ఉన్నాయి. చూసుకోవచ్చు, వాటి క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. తమ్ముడు అడ్రస్ ఒకసారి, ఫోన్ నెంబర్ మన రైతులకు మళ్ళీ చెప్పరా? ఇప్పుడు మన
మన అడ్రస్ వచ్చి సంగారెడ్డి దగ్గర రుద్రారం విలేజ్ అన్న.
ఓకే
మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 8074348578.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరు.
ఎనీ టైం ఫోన్ లేపుతానన్న.
ఓకే, మొత్తం అయితే 10 గేదెలు సేల్కున్నాయి.
10 గేదెలు సేదుకున్నాయి. మళ్ళీ ఇది haryana బ్రీడ్లో ప్లస్ పాయింట్ ఏంటంటే అన్న, ఇది ఒకసారికి లేకపోతే రెండోసారికి మనకు కన్ఫామ్ సూడ్ అనేది కడతాయి ఇవి కన్ఫామ్.
ఓకే
మన ఇవి గుజరాత్ బ్రీడ్ టైప్ కాదు. గుజరాత్ ఏంటంటే 3-4 టైమ్స్ టైం పడుతుంది, 2-3 సార్లు ఎదకొస్తాయి అవి.
ఓకే ఓకే
ఇవైతే ఫస్ట్ లేకపోతే సెకండ్ టైం కన్ఫామ్ సూడ్ అయితే కన్ఫామ్ అవుతాయి ప్రెగ్నెంట్
ఓకే, ప్రెగ్నెంట్ కూడా తొందరగా కడతాయి.
కన్ఫామ్ అయితే మనకి ఇది milk బి మనకి కంపల్సరీ 8 to 9 months confirm ఒకటే లెవెల్లో milk ఇస్తాయి అనేవి.
ఓకే
1 year అయితే పాలు ఇస్తాయి కానీ 8 to 9 months confirm ఒకటే లెవెల్లో milk అనేది ఇస్తాయి.
ఓకే
గేదె సూడి కట్టిన గిట్ట కొన్ని పాలు తక్కువ ఇస్తుంది.
ఓకే తమ్ముడు.
ఓకే.
ఓకే, చూసుకోవచ్చు. రైతులు అయితే ఇక్కడ మీకు గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం సంగారెడ్డి దగ్గర రుద్రారంలో ఉన్నామండి. మొత్తం క్వాలిటీ చూసుకోండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.